నమస్తే, welcome to today18news. అంతర్జాతీయ ప్లాస్టిక్ సంచుల వ్యతిరేక దినం సందర్భంగా సామాజికవేత్త ఎం.శ్రీనివాస్ మాట్లాడుతూ, మానవాళిక నిత్య జీవితంలో ప్లాస్టిక్ సంచుల వాడకం అధికంగా వినియోగిస్తున్నారు. దీనివల్ల భవిష్యత్తులో ప్రజలు విపత్కర పరిణామాలు ఎదుర్కోవడం పెద్ద సవాలుగా మారే ప్రమాదం ఉందని అన్నారు. ప్రజలు ఇప్పటికైనా ప్లాస్టిక్ సంచుల వాడకం తగ్గించాలని కోరారు.
ఈరోజు ప్లాస్టిక్ రహిత ప్రపంచాన్ని నిర్మించాలని నేను యావత్ ప్రపంచాన్ని కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ప్రతి అవసరానికి ఈ రోజుల్లో ప్లాస్టిక్ యొక్క వినియోగాన్ని విరివిగా వాడుతున్నారు. ప్రతి ప్యాకింగ్లో, క్యారేజింగ్ ఏదైనా కానీ కవర్లలో ప్యాక్ చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. కానీ ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ప్రకృతిని ఇబ్బందికరంగా మార్చుకుంటూ దాని ద్వారా అది ఒక ప్లాస్టిక్ అన్నది మట్టిలో కలవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. కనుక ఆ ప్లాస్టిక్ వాడకాన్ని, వినియోగాన్ని తగ్గించాలని, ఈ ప్లాస్టిక్ నివారణ కొరకు ప్లాస్టిక్ వ్యతిరేక దినోత్సవాన్ని ఈరోజు జూలై 3 రోజు జరుపుకోవడం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. అందుకోసమని విరివిగా ప్రతి ఒక్కరు ఏదైనా క్లాత్ బ్యాగ్ అంటే నూలు వస్తువుతో కానీ, కాటన్తో చేసినటువంటి వస్తువులను వినియోగించిన సంచులతో కానీ మనం వినియోగించుకోవాలి. క్యారీ బ్యాగులను నిషేధం చేయాలి. మిగతా సందర్భాల్లో ఎలాంటి ప్యాకింగ్లో కానీ, ఎలాంటి వస్తువులను కానీ క్యారీ చేయడంలో కానీ ప్లాస్టిక్ యొక్క వాడకాన్ని పూర్తిగా తగ్గించాలని, తద్వారా ప్రకృతిని కాపాడాలని నేను మీ ద్వారా ఈ సమాజానికి తెలియజేస్తున్నాను.